Hi friends, welcome back to my channel. This is MSR. ఈరోజు చెప్పబోయే కథ పేరు దొంగలించిన సొమ్ము. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యం పేరు కలికిపురం. దాన్ని అనుకుని మరికొన్ని చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. ఆ రాజ్యంలో రాజు పేరు శివగుప్తుడు. కొంతమంది మంత్రులు, సైనికాధికుల సహాయంతో రాజ్యాన్ని నడిపేవాడు. రాజ్యం బాగా సుభిక్షంగా ఉండేది. కానీ గత కొంతకాలంగా రాజ్యంలో అనేక దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది పెద్దవారి ఇంట్లో నగలు, సొమ్ము, రత్నాలు, వజ్ర వైడూర్యాలను దొంగతనం చేస్తూ వస్తూ ఉండేవారు. ఆ ఫిర్యాదులు అందుకున్న రాజు ఈ దొంగతనాలు అరికట్టడానికి మంత్రుల సలహాలు అడిగారు. అప్పుడు ఒక సమావేశంలో మంత్రులు తగిన సలహాలు ఇచ్చారు, ఎలా చేయాలి, ఏం చేయాలి అని. ఆ సమయంలో ఆ మంత్రుల పరివారంలోని ముగ్గురు వ్యక్తులు, శర్మ, సునయనుడు అండ్ సైనికాధిపతి, ఈ ముగ్గురు కలిసి కొన్ని కొన్ని సలహాలు ఇచ్చారు. కానీ రాజు మీలో ఎవరైతే ఆ దొంగను పట్టుకుంటారో వాళ్ళకి తగిన బహుమతిని ఇచ్చి మిమ్మల్ని సత్కరిస్తాను అని వాళ్ళకు విన్నవించాడు. అప్పుడు ఆ మంత్రుల పరివారంలోని కొంతమంది కొద్ది రోజుల తర్వాత ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి ఇతనే దొంగతనం చేశాడని రాజాస్థానంలో నిలబెట్టాడు. అప్పుడు ఆ రాజు అతనిని పట్టుకొచ్చిన వారికి సన్మానించి వారికి నగదు, వాళ్ళు ప్రకటించిన బహుమతులు అందజేశారు. కొద్ది రోజుల తర్వాత మరీ ఇలాగే దొంగతనాలు జరగసాగాయి. రాజు మళ్ళా అలాగే చేశాడు. అప్పుడు కూడా ఆ ఇద్దరు వ్యక్తులు, సైనికాధిపతి, ఆ మంత్రుల్లో మరొక వ్యక్తి, ఇద్దరూ కలిసి అలాగే వేరే వ్యక్తిని తీసుకొని వచ్చి ఇతనే దొంగతనం చేశాడు అని చెప్పసాగారు. ఇది గమనిస్తున్న మరో మంత్రి శర్మ, అతనికి అనుమానం వచ్చింది. ప్రతిసారి దొంగనైతే పట్టుకొస్తున్నారు కానీ దొంగలించిన సొమ్మును మాత్రం తీసుకురావట్లేదు. అడిగితే ప్రతిసారి రకరకాల కారణాలు చెప్తున్నారు. రాజుతో మనకు కావాల్సింది దొంగ మాత్రమే, మనకు దొంగలించిన సొమ్ము తర్వాత అయినా తీసుకోవచ్చు అని ఆ ఇద్దరు సైనికుడు ఇంకొక మంత్రి చెప్పడంతో శర్మకు ప్రతిసారి అనుమానం పెరగసాగింది. ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి రాజ్యంలో ఒక వ్యక్తి ఇంట పెద్ద దొంగతనం జరిగింది. జరిగిన తర్వాత ఫిర్యాదును స్వీకరించిన రాజస్థానం ఆ మంత్రులను పిలిపించి, ప్రతిసారి ఇలా దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి, మనం దొంగలను పట్టుకుంటూనే ఉన్నాము, ఈసారి పట్టుకొచ్చిన దొంగకు భారీ బహుమతి అందజేస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ ఇద్దరు సైనికులు, ఆ మంత్రి ఇద్దరూ కలిసి మరొక వ్యక్తిని తీసుకుని వచ్చి ఇతరే రాజా దొంగతనం చేసింది అని చెప్తాడు. అప్పుడు దొంగలించిన సొమ్ము ఎక్కడా అని శర్మ అడిగితే, పక్క రాజ్యంలో అమ్మేశాడు, ఈ సొమ్మును మనం అక్కడికి వెళ్ళి రికవరీ చేయలేము అని చెప్తాడు. అప్పుడు రాజు, మనకు కావాల్సింది దొంగ కానీ దొంగలించిన సొమ్ము కాదు, ఇలాంటి దొంగతనాలు జరగకుండా చూసుకోవాలి అని చెప్పి అతన్ని శిక్షించి అతన్ని శిక్ష వేయమని కోరుతాడు. అప్పుడు ఆ మంత్రి ఒక నెల రోజులు శిక్ష వేయమని కోరగా మా రాజు అలాగే శిక్షిస్తాడు. శర్మకు ఇలా జరిగిన ప్రతిసారి అనుమానం వచ్చి ప్రత్యేక మందిరంలో రాజును కలిసి, రాజా, ప్రతిసారి మనకు దొంగ దొరుకుతున్నాడు కానీ దొంగలించిన సొమ్ము దొరకట్లేదు, ఇందులో ఏదో గూడుకుటాని ఉంది అని నాకు అనుమానం, మీరు తగిన విధంగా పరిశీలించి మంచి నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నాను, అంటే నీ ఉద్దేశం ఏంటి అని రాజు ఆ శర్మని అడిగితే, నాకు ఆ సైనికాధికారి, ఆ మంత్రి మీదే అనుమానంగా ఉంది, వారిద్దరూ తీసుకొస్తున్న వారు నిజంగా దొంగతనం చేశారా లేదా అన్న ఒక అనుమానం, సందేహం నాకు ఉంది అని చెప్తాడు.
అప్పుడు రాజు, నువ్వు వారిని అనుమానిస్తున్నావా? నీకు అసూయ వారంటే వారు దొంగలించిన వారిని పట్టుకొస్తున్నారు, నువ్వు తీసుకురాలేకపోతున్నావు, నీకు తగిన బహుమతి అందడం లేదని నీకు వాళ్ళ మీద జలసీ పుట్టింది కదా అని రాజు అంటాడు. లేదు మహారాజా, మీరే గమనించండి, ప్రతిసారి దొంగలు దొరుకుతున్నారు, దొంగలించిన సొమ్ము దొరకట్లేదు, ప్రతిసారి దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక్క దొంగ కాదు, ప్రతిరోజు ఇలా దొంగతనాలు జరగడం అనేది ఆలోచిస్తూ ఉంటే ఏదో జరుగుతుందని అనుమానం వస్తుంది అని చెప్తాడు. సరే, నువ్వు ఏం అనుమానిస్తున్నావో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఆ సైనికుడు, ఆ సైనికాధిపతి, ఆ మంత్రి ఇద్దరూ కలిసి వేరే వ్యక్తులను తీసుకుని వచ్చి మీ దగ్గర బహుమానాల కోసం ఇలా చేస్తున్నారని నాకు అనుమానం అంటాడు. సరే, దీన్ని నిరూపించగలవా నువ్వు అని రాజు శర్మని అడిగితే శర్మ, మహారాజా నేను నిరూపిస్తాను, అదేవిధంగా దొంగలు ఇప్పటివరకు జరిగిన దొంగతనాలు ఎవరు చేస్తున్నారో కూడా పట్టిస్తాను అని రాజుకు విన్నవిస్తాడు. సరే, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చెయ్యి, నీకు సంపూర్ణ సహకారం ఇస్తాను, నాకు దొంగలను పట్టివ్వడం, దొంగలించిన సొమ్మును కూడా తీసుకొని రావాలి, లేని పక్షంలో నీకు శిక్ష విధిస్తాను అని రాజు ఆ శర్మను ఉద్దేశించి మాట్లాడి, సరే ఇప్పుడు ఏం చేయమంటావు అని అడిగాడు. మహారాజా, మీ తలపై ఉన్న కిరీటం మీరు పోయిందని చెప్పి మీరు పక్కన ఉంచండి, అది రేపు రాజాస్థానంలో దీని గురించి వివరించండి, ఎవరైతే ఆ కిరీటం తీసుకున్న దొంగలు పట్టిస్తారో వాళ్ళకు తగిన బహుమతి ఇస్తానని ప్రకటించండి అని చెప్తాడు. అదేవిధంగా మరుసటి రోజు రాజస్థానంలో ఇదే జరుగుతుంది. మహారాజు అందరినీ పిలిచి మంత్రుల సమక్షంలో నా కిరీటం నేను పండుకున్న సమయంలో ఎవరు దొంగలించారు, నాకు ఎవరు దొంగలించారో చెప్పితే ఆ దొంగను పట్టుకిచ్చిన వారికి తగిన బహుమతి అందిస్తాను, రాజ్యంలో ఒక ప్రాంతంలో కొంచెం భూమి కూడా ఇస్తాను అని చెప్తాడు. అది గమనించిన మంత్రి, సైనికులు, సరే ఈసారి మనం తగిన వేగంతో ఒక మంచి వ్యక్తిని తీసుకోవాలి అని ఇద్దరు భావించి ఒక వ్యక్తిని ఎన్నుకొని అతడే దొంగతనం చేశాడని ఒప్పుకునేలా చేస్తారు. చేసి అతను ఒప్పుకోకుంటే భయపెట్టి, బెదిరించి, డబ్బాషి చూపించి ఈ అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి అతన్ని ఒప్పించి నీకు కొంచెం ధనం ఇస్తాము, నీకు కొద్ది రోజులు మాత్రమే శిక్ష పడేలా మేము చూస్తాము, నువ్వు ఒప్పుకో అని చెప్పి అతన్ని ఒప్పించి రాజాస్థానంలోకి తీసుకుని వచ్చి రాజు ముందర ప్రవేశపెడతాడు. అప్పుడు రాజు అతన్ని అడుగుతాడు, నువ్వేనా నా కిరీటం దొంగతనం చేసింది అని. అప్పుడు ఆ యువకుడు, మహారాజా, ఎవరు లేని సమయంలో మీరు కిరీటం పక్కన పెట్టి నిద్రిస్తున్నారు, నేను దొంగతనం కోసం వచ్చినప్పుడు ఆ కిరీటం అన్ని దానికన్నా చాలా విలువైనదని భావించి దాన్ని తీసుకొని వచ్చి పక్క రాజ్యంలో అమ్మేశాను మహారాజా, నన్ను క్షమించండి అని కోరుతాడు. ఇకపై నేను ఇలాంటి తప్పులు చేయను అని క్షమాపణలు కోరుతాడు మహారాజుని. అప్పుడు మహారాజు, ఆ దొంగలించిన కిరీటం ఏం చేశావు అంటే, ఆ పక్క రాజ్యంలో నేను అమ్మేశాను మహారాజా అంటాడు. అప్పుడు ఆ మంత్రి, సైనికులు, మహారాజా ఇతన్ని తగిన విధంగా శిక్షించండి అని కోరి మరొక వ్యక్తి సైనికాధిపతి ఇతనికి 20 రోజుల కఠిన కారాగార శిక్ష విధించండి మహారాజా అని కోరుతాడు. అప్పుడు మంత్రి శర్మ లేచి, మహారాజా చూశారు కదా, మహారాజా, అతడు దొంగతనం చేసి మంచి పనే జరిగింది. ఇప్పటి వరకు జరిగిన దొంగతనాలు అన్నీ మన మంచికే అంటాడు. అప్పుడు మహారాజు, ఏంటి శర్మ, ఇప్పటి వరకు జరిగిన దొంగతనాలన్నీ మంచికా, అది ఎలా చెప్తావు అని అడుగుతాడు. అంటే మహారాజా, మన రాజ్యంలో జరిగిన దొంగతనాల్లో ఎక్కువ భాగం నకిలీ వస్తువులు, కల్తీ వస్తువులు అని తప్పుడు తూకాలు తూకడానికి ఉపయోగించిన తూకాలు ఇవన్నీ జరిగాయి. దీనివల్ల ప్రజలకు చాలా మంచి జరిగింది. కాబట్టి దొంగతనం చేసిన వ్యక్తికి ఇప్పటి వరకు ఎవరెవరైతే దొంగతనం చేశారో ఆ వ్యక్తులందరికీ తగిన పరిహారం ఇచ్చి వాళ్ళని సత్కరించి వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాంతంలో కొంచెం భూమి ఇచ్చి విడుదల చేయాలని కోరుతున్నాను అని చెప్తాడు. అప్పుడు మహారాజు, అవునా, సరే చేస్తాను అని చెప్తాడు. అదే సమయంలో ఇప్పటి వరకు జరిగిన దొంగతనాలన్నీ చేస్తున్న వ్యక్తి ఒక వ్యక్తి, నేను రాజుగారి కిరీటం దొంగతనం చేయలేదు, కానీ ఈసారి దొంగతనం జరిగింది అని చెప్తున్నారు. సరే చూద్దామని అతను కూడా రాజస్థానానికి అప్పటికే వచ్చి ఉన్నాడు. అది చూస్తున్న ఆ వ్యక్తి, మహారాజా, ఈ బహుమతులన్నింటికీ అర్హుడిని నేను. కారణం ఈ దొంగతనాలన్నీ చేసింది నేనే. ఆ దొంగలించిన సొమ్ము, వస్తువులు అన్నీ నా దగ్గరే భద్రంగా ఉన్నాయి. మీరు కావాలంటే నిరూపిస్తాను చూపించి అని ఆ దొంగ ఎదుట వస్తాడు. అప్పుడు మహామంత్రి శర్మ వచ్చేసి, మహారాజా, దొంగ దొరికాడు, దొంగను శిక్షించండి. ఆ దొంగతో పాటు నకిలీ దొంగలను సృష్టించిన ఈ దొంగలను కూడా శిక్షించండి అని శర్మ మహారాజుతో అంటాడు. అప్పుడు ఆ సైనికాధిపతి ఇంకొక మంత్రి కలిసి, మహారాజా, ఇతడు మాపై ఈర్ష్యతో కుళ్ళు కుతంత్రాలతో మాపై పగ పట్టి ఉన్నాడు, అందుకే మాపై ఇలాంటి నెపాలు వేస్తున్నాడు అని చెప్తాడు. అప్పుడు సైనికాధిపతి మహారాజు మహామంత్రిని ఉద్దేశించి రాజు, నా కిరీటం ఎక్కడికి పోలేదు, నా కిరీటం నా దగ్గరే భద్రంగా ఉంది. అలాంటప్పుడు కిరీటం దొంగిలించిన వ్యక్తి మీకు ఎలా దొరికాడు? మీరే ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి అతడే కిరీటం దొంగిలించాడని చెప్పి పెట్టారు, అది మాకు అర్థమైంది అని చెప్పి అతని వాళ్ళిద్దరిని కఠిన కారాగార శిక్ష విధించి ఆ తర్వాత శిక్ష పూర్తయిన తర్వాత రాజ్య బహిష్కరణ చేయమని శిక్ష విధిస్తాడు. అలాగే ఇప్పటి వరకు దొంగతనాలకు కారకుడైన వ్యక్తిని శిక్షించి అతనిని మంచి మార్గంలో మారే విధంగా తగిన రీతిలో అవకాశం ఇవ్వాలని శర్మ కోరితే, శర్మ కోరిన విధంగా ఒక సంవత్సరం కఠిన కారాగార శిక్ష, ఆ తర్వాత తన ప్రవర్తనను బట్టి తనకు రాజోద్యోగంలో ఒక మంచి స్థానం కానీ సలహాదారు పదవి కానీ ఇవ్వాలని కోరుతున్నాను అని అంటాడు. మహారాజు అందుకు దొంగకి సలహాదారు పదవి ఇవ్వడం సబబేనా అని శర్మను అడిగితే, మహారాజా, ఇంత నేర్పు గల వాడిని మన దగ్గర పెట్టుకోవడం మంచిదే. తనకి సలహాదారు కాకపోయినా ఏదో ఒక పని చేస్తూ అవకాశం ఇస్తే తను దొంగతనం చేయడానికి అవసరం ఉండదు. తనకు దొంగతనం అవసరం మాత్రమే చేస్తున్నాడు కానీ తన అత్యాశతో కాదు అని శర్మ మహారాజు విన్నవించుకుంటాడు. ఆ విధంగా శర్మ చెప్పిన సలహా విధంగా దొంగలను పట్టుకున్నాడు. అలాగే నకిలీ దొంగలను సృష్టించిన దొంగలను కూడా పట్టుకున్నాడు. కథ సమాప్తం.